Hi friends, like, comment, share, subscribe తప్ప చేయండి. ఇప్పుడు One Plus Bluetooth wireless Z three model actually రెండు టూ థౌజండ్కు తక్కువ ఉండదు, కానీ దీపావళి offer only thirteen hundred rupees. Interest ఉంటే మీరు తీసుకోండి. ఆ, విజయ్ సేల్స్లో మనకు ఇవి అందుబాటులో ఉన్నాయి. Okay friends, bye.
Six
one plus అంటే చాలా బాగుంటాయి, చాలా క్వాలిటీ ఉంటాయి. మీరు ఒకసారి వాడితే కానీ మీకు ఇది అర్థం కాదు.
sir మీకు సార్ హెచ్డిఎఫ్సిలో ఫైనాన్స్ అకౌంట్ లేదా మీకు?
సౌండ్ అయితే చాలా బాగుంటుంది భయ్య, ఎక్సలెంట్ సౌండ్ ఉంటుంది.
Hi friends, like, comment, share, subscribe తప్ప చేయండి. ఇప్పుడు One Plus Bluetooth wireless Z three model actually రెండు టూ థౌజండ్కు తక్కువ ఉండదు, కానీ దీపావళి offer only thirteen hundred rupees. Interest ఉంటే మీరు తీసుకోండి. ఆ, విజయ్ సేల్స్లో మనకు ఇవి అందుబాటులో ఉన్నాయి. Okay friends, bye.
Six
one plus అంటే చాలా బాగుంటాయి, చాలా క్వాలిటీ ఉంటాయి. మీరు ఒకసారి వాడితే కానీ మీకు ఇది అర్థం కాదు.
సార్ మీకు సార్ హెచ్డిఎఫ్సిలో ఫైనాన్స్ అకౌంట్ లేదా మీకు?
సౌండ్ అయితే చాలా బాగుంటుంది భయ్య, ఎక్సలెంట్ సౌండ్ ఉంటుంది.
Hi friends, like, comment, share, subscribe తప్ప చేయండి. ఇప్పుడు One Plus Bluetooth wireless Z three model actually రెండు టూ థౌజండ్కు తక్కువ ఉండదు, కానీ దీపావళి offer only thirteen hundred rupees. Interest ఉంటే మీరు తీసుకోండి. ఆ, విజయ్ సేల్స్లో మనకు ఇవి అందుబాటులో ఉన్నాయి. Okay friends, bye.
Six
one plus అంటే చాలా బాగుంటాయి, చాలా క్వాలిటీ ఉంటాయి. మీరు ఒకసారి వాడితే కానీ మీకు ఇది అర్థం కాదు.
సార్ మీకు సార్ హెచ్డిఎఫ్సిలో ఫైనాన్స్ అకౌంట్ లేదా మీకు?
సౌండ్ అయితే చాలా బాగుంటుంది భయ్య, ఎక్సలెంట్ సౌండ్ ఉంటుంది.
Two eight two one.